ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఇక్కడ ఏం పల్లేసినా ఇవి? పాలపల్ల కోడిదుళ్ళనైతే రైతులు కొన్నారు. యా ఊరు నుంచి వచ్చిండ్రు, ఏం కథ, ఎంత రేటు కొన్నారో అడుగుదాం. ఏ ఊరు అన్న మనది? పల్లెపాడు, మానవపాడు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. రెండు పాలపల్లవేనా? ఎంత రేటు పెట్టి కొంటారు వీటిని? లక్ష ముప్పై వేలు పెట్టి కొన్నారంట. ఫస్ట్ ఎంత చెప్పినారు మీకు రేటు?
నలభై చెప్పింది.
లక్ష నలభై చెప్పిండ్రు, లక్ష ముప్పై వేలు. చిటితోనా చిటి కాకుండా చెప్తున్నా?
లక్ష ముప్పై ఐదు ఫిఫ్టీ.
చిట్టి కాకుండా అయితే లక్ష ముప్పై వేలు. ఫ్రెండ్స్, వీటి ఏం పేరు నీ పేరు? వెంకట్రాముడు. పని గిట్లా పోయినాయంటనా? పని ఇంకా పోయలేవు, మీరు నేర్పుకోవాలి ఇప్పుడు పని. బాగా ఎత్తున్నాయని తీసుకున్నారు, హైట్ ఉన్నాయని. ఫ్రెండ్స్, వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.